నాగోల్ బండ్లగూడ హైదరాబాద్లోని జైపూర్ కాలనీ సర్వే నెంబర్ 58లో దేవీ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా సోమవారం అన్నప్రసాద వితరణ కార్యక్రమంని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి, అంతర్జాతీయ ఆర్యవైశ్య ఫెడరేషన్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పల శ్రీనివాస్ గుప్తా నిర్వహించారు.
హైదరాబాద్లోని నాగోల్ బండ్లగూడ హైదరాబాద్లోని జైపూర్ కాలనీ సర్వే నెంబర్ 58లో దేవీ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా సోమవారం అన్న ప్రసాద వితరణ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి, అంతర్జాతీయ ఆర్యవైశ్య ఫెడరేషన్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పల శ్రీనివాస్ గుప్తా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆ అమ్మవారి ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన ఆకాంక్షించారు. కమిటీ సభ్యులు నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నందుకు సంతోషం వ్యక్తం పరిచారు. ఈ కార్యక్రమంలో నవీన్, వెంకటేష్, శ్రీనివాస్, అశోక్, నాగోల్ వైశ్య సంఘం అధ్యక్షుడు మధు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.